ఆడపిల్ల తల్లి కానీ మగపిల్లాడ తల్లి కానీ డబ్బు విషయం ఆలోచించాలి. సౌకర్యాలు సుఖాలు కొంతవరకు అంతే. ఇక అది భోగాలు అని ఆలోచించకూడదు. భోగం అక్కర్లేదు, సుఖపడితే చాలు. సుఖం వేరు, భోగం వేరు. అందుకే సుఖభోగాలు అంటారు. సుఖం వేరు, భోగం వేరు. ఆ గీత చూసుకోవాలి. భోగం మనకు అక్కర్లా, సుఖం చాలు. సుఖం అంటే సౌకర్యం, ఇంగ్లీషులో Comfort అంటారు. భోగం అంటే విలాసం, Luxury. లగ్జరీస్ జోలికి మనం వెళ్ళక్కర్లా, Comfort ఉంటే చాలు. పడుకోవడానికి వేళ చెక్క మంచాల మీద, నవ్వారు మంచాల మీద, నులక మంచాల మీద ఎవరూ పడుకోలేరు. ఆ రోజులు అవి దొరకట్లేదు కూడా. పరుపు కోరుకోవచ్చు, అది సుఖం. కానీ అమెరికా పరుపే ఉండాలి, అదేదో కుర్లాం బెడ్ ఉండాలి, ఇది భోగం. తేడా ఇది. అది మళ్ళీ 7 x 7, 8 x 8 అంత అక్కర్లేదు, అంత అక్కర్లేదు. దంపతుల మధ్య అనుబంధం ముఖ్యం, పరుపుల సైజులు ముఖ్యం కాదు.